అయితే ఇక్కడ ఎన్నికల అనంతరం ఇందాకే చెప్పినట్టు చాలా రోజులు అయిపోయింది, ప్రభుత్వం ఏర్పాటైపోయింది. అయినా ఇప్పుడు కూడా ఇంకా ఘర్షణలు కొనసాగుతున్నాయి. ఒక పార్టీ నేతల, ఒక పార్టీకి సంబంధించిన వారిపై మరొక పార్టీకి సంబంధించిన వారి దాడులు కొనసాగుతుండడం విచారించదగ్గ విషయం అనుకున్నాం కదా. అయితే ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని మనం ఇక్కడ పరిశీలిస్తే, అటు ప్రతిపక్ష పార్టీ అయినా ఇటు అధికార పార్టీ అయినా, మాజీ శాసనసభ్యుడైనా అధికార పార్టీ శాసనసభ్యుడైనా, శాసనసభ్యుడు బాగానే ఉంటాడు, ప్రతిపక్ష నేత బాగానే ఉంటాడు, వారి వారి కుటుంబాలు కూడా బాగానే ఉంటాయి. నేరుగా రంగంలో ఘర్షణలు జరిగినప్పుడు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎటువంటి ఇబ్బందులకు లోనుగారు, ఎటువంటి గాయాలకు లోనుగారు, ఎటువంటి విపత్కర పరిస్థితికి లోనుగారు. కానీ అటువైపు కార్యకర్తలు ఇటువైపు కార్యకర్తలు మాత్రమే శారీరక ఇబ్బందులకు గురవుతారు, గాయాలకు గురవుతారు. ఒక్కొక్కసారి తీవ్ర సంఘటనలు ఎదురైనప్పుడు మరణాలు సంభవించిన సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఎందుకు కేవలం కార్యకర్తలే దాడులకు గురవుతుంటారు? ఉభయపక్షాల నాయకులు ఎందుకు వారు వాళ్ళ కుటుంబాలు గురికారంటే, ఇక్కడ భావోద్వేగానికి గురవుతున్నది నాయకుల కంటే కూడా కార్యకర్తలే. వాళ్ళు తమ పార్టీని ఓన్ చేసుకొని తామే ఓటమి చవిచూసినట్టు భావోద్వేగానికి గురవ్వడం వల్ల ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఒకసారి కార్యకర్తలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఎందుకంటే మీకు మీ కుటుంబాలు ఉంటాయి, మీ పిల్లలు ఉంటారు, మీ భవిష్యత్తు ఉంటుంది. మీరు అభిమానించే నాయకుడి కోసము, అతని విజయం కోసము కృషి చేయడంలో తప్పు లేదు. కానీ దాన్ని మీ కుటుంబాలను కోల్పోయేటట్టుగా మీరు భావోద్వేగానికి గురై ముందుకెళ్ళడం అది ఆరోగ్యకరమైన విషయం కాదు, మానసికంగా కూడా అది కరెక్ట్ కాదని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీల కార్యకర్తలు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ, అటువైపు వారు కానీ ఇటువైపు వారు కానీ ఒక్క క్షణం ఘర్షణకు దిగే ముందు ఆలోచించాలి. అప్పుడే మీ కుటుంబాలు బాగుంటాయని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.